Anganwadi Tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు, సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి యాప్స్ అప్డేట్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో Office of the Directorate Women Development and Child Welfare Department, Andhra Pradesh, Guntur వారిచే ఒక సర్క్యులర్ మెమో అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ యొక్క మెమో యొక్క ఈ సబ్జెక్ట్ ఏంటంటే, Aadhaar special camp from 23rd to 27th July 2024 at అంటే సెక్రటేరియట్స్ మరియు స్కూల్స్ అండ్ కాలేజెస్, తర్వాత మన అంగన్వాడీ సెంటర్స్లలో కూడా ఈ క్యాంప్స్ అయితే నిర్వహించడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారండి. ఈ యొక్క సర్క్యులర్ మెమోలో పూర్తి సారాంశం ఏందనేది తెలియజేసుకునే ముందు దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక్కడ మనం సర్క్యులర్ను చూస్తే, ఈ యొక్క GVWV and village secretariat and ward secretariat departments వాళ్ళు కలిసి మనకు ఆధార్ స్పెషల్ క్యాంపును అయితే 23వ తేదీ నుంచి 27వ తేదీ వరకు అయితే మనకు ఈ యొక్క పెండింగ్ ఎవరికైతే ఉన్నాయో 0 to 5 years పిల్లలకి ఎన్రోల్మెంట్స్, వాళ్ళందరికీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయమని చెప్పేసి మనకు స్పెషల్ ఆధార్ క్యాంప్ను అయితే నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఇది ఒక అంగన్వాడీ సెంటర్ ప్రెమిసెస్లలో, అంటే అంగన్వాడీ సెంటర్ దగ్గర కూడా మనకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుందన్నమాట మన అంగన్వాడీ సెంటర్ పరిధిలో. సో మనం ఏం చేయాలంటే, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మనం పేరెంట్స్కి తెలియజేసి పిల్లల్ని మనము ఖచ్చితంగా ఎన్రోల్మెంట్ సక్సెస్ఫుల్గా చేయించడానికి మనమైతే కృషి చేయాల్సి ఉంటుందన్నమాట. సో వారికి ఆధార్ ఎన్రోల్మెంట్ జరిగితే మనకు ఆధార్ కార్డ్స్ వస్తాయి. మళ్ళీ మనము బాల సంజీవని యాప్ మరియు పోషన్ ట్రాక్ యాప్లలో చిల్డ్రన్స్ యొక్క ఆధార్ని అయితే యాడ్ చేయడానికి వీలుంటుందన్నమాట. సో ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ కూడా మనము కేర్ తీసుకొని బాగా మనమైతే ఎన్రోల్మెంట్స్ అయితే చేయించాల్సి ఉంటుందన్నమాట. కావున ఈ ఆధార్ స్పెషల్ క్యాంపు గురించి తెలుసుకున్న అంగన్వాడీ టీచర్లు మీ తోటి అంగన్వాడీ టీచర్లకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ ఆన్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా వారి యొక్క సెంటర్ పరిధిలో 0 to 5 years ఎవరికైతే ఆధార్ ఎన్రోల్మెంట్ కాలేదో వాళ్ళు కూడా వారి యొక్క పేరెంట్స్తో కోఆర్డినేట్ అయ్యి వారికి ఆధార్ ఎన్రోల్మెంట్ అనేది చేయించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. అందరూ అంగన్వాడీ టీచర్లకి, మన సబ్స్క్రైబర్స్కి తెలియచేయడం ఏమనగా, మన యూట్యూబ్ ఛానల్ పేరుతో, anganwadi tech అనే యూట్యూబ్ ఛానల్ పేరుతో ఒక వాట్సాప్ గ్రూప్ని అయితే క్రియేట్ చేయబడింది. అందులో మీరు జాయిన్ అయినట్లయితే మీకు యాప్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ను మరియు యాప్స్లో వస్తున్నటువంటి ఏదైనా ఇష్యూస్ని అక్కడ డిస్కస్ చేయొచ్చు. నేను వాటికి రిప్లై ఇస్తాను. ఎవరైనా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్ టచ్ చేస్తే మీరు మన గ్రూప్లో అయితే జాయిన్ అయిపోతారు. Thank you.